Hi friends, welcome to our channel. అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నేను పండుగ ఎలా చేసుకున్నానో చూపించేస్తాను. ముందుగా మేము గడపలకు పసుపు రాసుకున్నాము. ఇల్లు తుడిచేసుకొని గడపలకు పసుపు రాసుకున్నాము. చూడండి, ఇలా రాసుకున్నాము. అదిగోండి, మా మామగారు తోరణాలు కట్టడానికి రెడీ చేస్తున్నారు. మామయ్య కూడా కడుతున్నారు. అగో చూడండి ఎలా కడుతున్నారు. అలా గడపలు అన్నిటికీ తోరణాలు కట్టుకున్నాము. ముందుగా అమ్మవారిని రెడీ చేసుకోవటానికి కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయకి పసుపు చూడండి ఎలా రాస్తున్నాము. అలా కొబ్బరికాయకి పసుపు రాసుకుంటున్నాం. పసుపు రాసుకొని దానికి బొట్టు పెట్టుకుంటున్నాం. చూడండి ఎలా పెట్టుకుంటున్నాము. చాలా బాగుంది బొట్టు, భలే ఉంది, ఎర్రగా చాలా బాగా కుదిరింది కదా బొట్టు. మళ్ళీ ఇంకా నిండుగా ఉండాలని మళ్ళీ దాని మీద రుద్దుతున్నాం.
ముందర అగ్గు పెట్టుకుంటే
పైన గీత లాగా ఉంది కదా, అది కూడా పెద్దగా ఇలా.
సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
జయ ఇలా చదువుకుంటూ అమ్మవారిని మేము రెడీ చేసుకున్నాం. ఆ కలశంలో నీళ్లు పోసుకున్నాం, అక్షంతలు వేసుకున్నాం, ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకున్నాము. అగోండి గంధం వేసుకుంటున్నాం. ఇలా కలశం మీద కొబ్బరికాయను పెట్టేసుకున్నాం. లక్ష్మీదేవి ఉంటే మా ఇంట్లో అదిగోండి అలా కలశం ముందు పెట్టుకుంటున్నాం.
పక్కనే పసుపు గౌరమ్మను కూడా పెట్టుకున్నాం. లక్ష్మీదేవి, పసుపు గౌరమ్మ రెండు పెట్టుకున్నాం. ఇలా రెడీ చేసుకున్నాం.
కలికల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ.
ఇలా ముందుగా పాలు పొంగించుకొని పొంగల్ చేసుకున్నాము. పాలు పొంగుతున్నాయి. కింద పోవాలి అత్తయ్య, పాలు పొంగి కింద పోవాలా? అదిగోండి, నేను బియ్యం వేసుకుంటున్నాను పొంగల్కి. ఇలా పొంగల్ చేసుకుంటున్నాం. బియ్యం వేసిన తర్వాత ఒకసారి స్పూన్ పెట్టి తిప్పుకుంటున్నాను. అంతే అండి, పొంగల్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. పొంగల్ రెడీ అయిపోయింది నైవేద్యంగా.
వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే జయ జయ జయ
భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వశాస్త్రమయే రథగజతురగ పదాతి సమాకృత పరిజన మండిత లోకనుతే హర హర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి జయ పాలయ మాం. ఇలా పూజ చేసుకుంటూ చేతికి తోరణాలు కట్టుకుంటున్నాం. ఇలా ఎన్ని ముళ్ళు అత్తయ్య? 9 ముళ్ళ,
9 పోగులు,
9 పోగులు 9 ముళ్ళు వేసుకొని తోరణాలు కట్టుకున్నాం. ఇదిగోండి, ఇలా అమ్మవారికి అక్షంతలు అవి సమర్పించుకుంటున్నాం. మేము నైవేద్యంగా అక్కడ చూడండి వడపప్పు, పానకం, కొబ్బరికాయ పెట్టాము. చాలా బాగుంది కదా మా అమ్మవారు. నైవేద్యం పెడుతున్నాం.
పార్వతీ పరమేశ్వర కృష్ణ పరమాత్మ దేవత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అల్వేల్మంగ సమేత వెంకటేశ్వర స్వామి దేవత నవదుర్గా దేవత అష్టలక్ష్మి దేవత షిరిడి సాయిబాబా దేవత అనఘా సమేత దత్తాత్రేయ శుక్రవారం వరలక్ష్మీ దేవత అధ్యానమ భక్ష భోజలేహ సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకం సమర్పయామి. హస్త ప్రక్షాళయాం పాద ప్రక్షాళయాం ముఖే శుద్ధ ఆచమన్యం సమర్పయామి. వడపప్పు పానకం పెట్టిన కూడా తీసావా? వడపప్పు పానకం.
వాహిని మోహిని చక్రిణి రాగవర్ధిని రాగవర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి
సప్త సర్వభూజిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే
జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సదా పాలయ మాం.
వాసిని
గానమయే అనుదినమార్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే
వసుధరా స్తుతి
వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూ. ఇలా పూజ చేసుకున్నామండి. మధ్యలో మేము వరలక్ష్మి వ్రత కథ కూడా ఉంటుంది, అది చదువుకున్నాము. అది వీడియో పెట్టలేదు. ఇలా పూజ చేసుకున్నాము. మీరు కూడా ఇలానే పూజ చేసుకున్నారా? మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.